ఆదివారం గుర్రంపోడు మండల పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన ఇరవై తొమ్మిది మంది లబ్ధిదారులకు రాష్ట్ర ప్రభుత్వం నుండి మంజూరైన పదకొండు లక్షల రూపాయల విలువ గల సీఎం సహాయక నిధి చెక్కులను నాగార్జున సాగర్ శాసనసభ్యులు నోముల భగత్ కుమార్ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ఆదివారం గుర్రంపోడు మండల పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన ఇరవై తొమ్మిది మంది లబ్ధిదారులకు రాష్ట్ర ప్రభుత్వం నుండి మంజూరైన పదకొండు లక్షల రూపాయల విలువ గల సీఎం సహాయక నిధి చెక్కులను నాగార్జున సాగర్ శాసనసభ్యులు నోముల భగత్ కుమార్ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో గత ఎనిమిదేళ్లుగా రాజకీయాలకు అతీతంగా సీఎం సహాయ నిధి చెక్కులను అందజేస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎంపీపీల ఫోరం అధ్యక్షుడు Manchikanti Venkateswarlu, M P D O Sripada Sudhakar, vice M P P Vajja Rameshwari Dhanunjaya, B R S మండల అధ్యక్షుడు గజ్జల చెన్నారెడ్డి, ఉపాధ్యక్షుడు వెలుగు రవి ముదిరాజ్, పీఏసీఎస్ చైర్మన్ ఆవుల వెంకన్న యాదవ్, ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు దోటి చంద్రమౌళి, సోషల్ మీడియా అధ్యక్షుడు మర్ల రమేష్ యాదవ్, సర్పంచులు చాడ చక్రవర్తి, వాడిద్య నాగరాజు, మండలి దీప రాములు, సల్వాది నగేష్, మర్రి అనితా సైదులు, ఎంపీటీసీ రంగమ్మ శేఖర్ రెడ్డి, బీఆర్ఎస్ వివిధ అనుబంధ సంఘాల నాయకులు, బీఆర్ఎస్ మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.